శాస్త్రాల ప్రకారం భగవంతుడు ఈ మూడు సమయాలలో ప్రతి ఒక్కరి ఇంటికి వస్తాడు. ప్రియమైన సోదర సోదరీమణులారా, భగవంతుడు సర్వవ్యాపి అని మనందరికీ తెలుసు. ఆయన ప్రతి అణువులో, ప్రతి కణంలో నిండి ఉన్నాడు. అయినప్పటికీ శాస్త్రాలు ఒక అద్భుతమైన రహస్యాన్ని వెల్లడిస్తున్నాయి. భగవంతుడు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నప్పటికీ మూడు ప్రత్యేక సమయాలలో ఆయన తన భక్తులకు మరింత సమీపంగా వస్తాడు. ఆ క్షణాలలో భక్తుడు మరియు భగవంతుడి మధ్య ఎటువంటి తెర ఉండదు. ఆ సమయంలో చేసే ప్రార్థనలు నేరుగా ఆయన వరకు చేరుతాయి. కన్నీటి బొట్టు ఒక్క మాట లేకుండానే స్వీకరించబడుతుంది. కాని విషాదం ఏమిటంటే ఈ పవిత్రమైన క్షణాలను మనం గుర్తించలేము. కొందరం నిద్రలో మునిగి ఉంటాము, మరికొందరం సంసార బంధాలలో, రోజువారీ కార్యకలాపాలలో అంతగా మునిగిపోయి ఉంటాము. మన జీవితంలోకి అడుగుపెట్టే భగవంతుణ్ణి కూడా మనం గమనించలేము. శాస్త్రాలు ఇలా చెబుతున్నాయి. ఈ మూడు సమయాలలో భగవంతుణ్ణి స్మరించే వ్యక్తి జీవితంలోని పాపాలు సూర్యుని మొదటి కిరణాలతో ఇబ్బడి ముగ్గుగా ఆవిరైపోయిన మంచు బిందువుల వలె క్షణంలో కరిగిపోతాయి. మహర్షి వేదవ్యాసులు ఒకసారి ఇలా అన్నారు: భగవంతుణ్ణి పొందడానికి తీర్థయాత్రలు అవసరం లేదు. సరైన సమయంలో సరైన భావంతో ఆయనను స్మరించడమే సరిపోతుంది. ఇప్పుడు మన మనసులో ఒక ఉత్సుకత జనిస్తుంది. ఆ మూడు సమయాలు ఏమిటి? అవి బ్రహ్మముహూర్తంలో, ప్రాతఃకాలంలో దేవతలు భూమిని సందర్శించే సమయమా, లేక సూర్యాస్తమయం సమయంలో ఆకాశంలో దివ్యమైన కాంతి వ్యాపించే సంధ్యాక్షణమా, లేక రాత్రి లోతుగా ఉన్నప్పుడు సమస్త ప్రపంచం నిద్రలో మునిగిపోయినప్పుడు భగవంతుడు తన జాగరూక భక్తుల గదిలో స్వయంగా వచ్చి నిలబడే సమయమా? ఈరోజు ఒక కథ ద్వారా ఈ దివ్య రహస్యాన్ని మనం అర్థం చేసుకుందాం. ఈ కథను చివరి వరకు విన్నట్లయితే ఇక మీరు దేవాలయాలలో భగవంతుణ్ణి వెతకాల్సిన అవసరం ఉండదు. ఆయన రాతి విగ్రహంలో కాదు, మీ ఇంటిలో, మీ హృదయంలో, మీ ఎదురుగా నిలబడి ఉన్నాడని మీరు స్వయంగా అనుభవిస్తారు. కాని సోదరులారా, కథలోకి ప్రవేశించే ముందు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు చెప్పాలి. మన పురాణమైన గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఏ కథనాన్నైనా, ఏ బోధనైనా అర్ధాంతరంగా వదిలేస్తే అది కేవలం జ్ఞానం నుండి వంచితం కావడం మాత్రమే కాదు, అది పాపశ్రేణిలోకి వస్తుంది. ఎందుకంటే అర్ధాంతరంగా విన్న కథ మనసులో సందేహాలను, గందరగోళాన్ని, అసంపూర్ణ సత్యాన్ని వదిలిపెడుతుంది.
ఈ అసంపూర్ణ సత్యం కొన్నిసార్లు వ్యక్తిని తప్పుదారిలో నడిపిస్తుంది. కాబట్టి ఈ కథను చివరి వరకు శ్రద్ధగా వినమని మిమ్మల్ని వినమ్రంగా కోరుతున్నాను. ఇవి కేవలం కథ కాదు, జీవితానికి అద్దం. ఈ అద్దంలో మీరు మీ కర్మల ప్రతిబింబాన్ని చూడగలరు. ఈ కథలోని ఒక్క పదం, ఒక్క సన్నివేశం మీ జీవిత దిశను మార్చగలదు, మిమ్మల్ని పాపం నుండి కాపాడగలదు, మీరు అనుకోకుండా చిక్కుకున్న చీకటి నుండి మిమ్మల్ని బయటకు తీసుకురాగలదు. మీరు నిజమైన సనాతన ధర్మీకులైతే ఈ సందేశాలను మీ వరకు మాత్రమే పరిమితం చేయకుండా వీలైనంత మందికి చేర్చడం మీ ధర్మం. కాబట్టి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి మరియు మా ఛానల్ విరాట్ మంత్రాను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధర్మం, సత్యం మరియు జీవితాన్ని మార్చే బోధనలు మీకు నిరంతరం అందుతూ ఉంటాయి. రండి, శ్రద్ధతో, విశ్వాసంతో ఈ కథను ప్రారంభిద్దాం. పార్వతి ఒక పేద కుటుంబంలో జన్మించిన బాలిక. ఆమె తల్లిదండ్రులు ఆర్థికంగా బలహీనులైనప్పటికీ వారి హృదయం ఔదార్యంతో నిండి ఉండేది. పార్వతి వారి ఏకైక సంతానం కావడంతో ఆమెను ప్రేమతో, సంస్కారాలతో పెంచారు. పార్వతి రూపంలో సౌందర్యవతి మాత్రమే కాదు, స్వభావంలో కూడా అత్యంత వినమ్రమైన, గుణవంతులైన యువతి. ఆమె తన తల్లిదండ్రుల సేవలో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండేది. ఆమె నివసించే గ్రామంలో హూకుం సింగ్ అనే రాజు ఉండేవాడు. ఒకరోజు పార్వతి నదీతీరంలో బట్టలు ఉతుకుతుండగా రాజు హూకుం సింగ్ అటుగా వచ్చాడు. అతనింకా వివాహం కాని యువకుడు. పార్వతి సరళత, సౌమ్యరూపం చూసి ఆమెపై మనసు పడ్డాడు. ఆమెతో మాట్లాడదామని దగ్గరకు వచ్చాడు. కాని పార్వతి సిగ్గుతో ఇంటివైపు పరిగెత్తింది. రాజు పిలిచాడు, కాని ఆమె లోపలికి వెళ్ళిపోయింది. రాజు గొంతు విని ఆమె తండ్రి బయటకు వచ్చాడు. రాజుని చూసి భయపడి రెండు చేతులు జోడించి, మహారాజా, మా చిన్న ఇంటికి మీరు వచ్చిన ఉద్దేశం ఏమిటి? మా నుండి ఏదైనా తప్పు జరిగితే క్షమించండి అని అడిగాడు. రాజు నవ్వుతూ, అలాంటిదేమీ లేదు, నీ కూతురు నాకు చాలా ఇష్టమైంది, ఆమెతో నేను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆ మాటలు విని పార్వతి తండ్రి హృదయం ఆనందంతో నిండిపోయింది. ఒకవైపు రాజును నిరాకరించలేని పరిస్థితి, మరోవైపు తన కూతురు రాణిగా మారుతుందనే ఆనందం. ప్రతి తండ్రి తన కూతురు సుఖంగా మంచి ఇంటిలో ఉండాలనే కోరుకుంటాడు కదా. ఆయన సమ్మతించాడు. రాజు ఘనంగా వివాహ ఏర్పాట్లు చేశాడు. పార్వతీ వివాహం రాజవైభవంతో జరిగింది. ఆమె రాజమహల్లోకి వచ్చింది. కాలం గడుస్తూ వచ్చింది. ఒక సంవత్సరం తర్వాత ఆమెకు ఒక అందమైన కుమారుడు జన్మించాడు. 5 సంవత్సరాలు గడిచాయి. ఆమె కుమారుడు 5 సంవత్సరాల వయసులో ఉండాడు. వివాహమై 6 సంవత్సరాలయింది. కాని సంసార నీతి ఏమిటంటే మనసు స్థిరంగా ఉండదు. క్రమంగా రాజు మనసు పార్వతి నుండి తప్పుకుంది.
ఒకరోజు రాజుకు పార్వతి కంటే మరింత సౌందర్యవతి అయిన ఒక స్త్రీ కనిపించింది. ఆమె రూపంలో రాజును మోహపరిచింది.
ఆలోచించకుండా రాజు ఆమెతో వివాహం చేసుకుని ఆమెను రాజమహల్కు తీసుకొచ్చాడు. ఇప్పుడు మహల్లో ఇద్దరు రాణులు ఉన్నారు. ఒకరు సరళమైన, శాంతమైన, ప్రేమమయమైన పార్వతి. మరొకరు అహంకారంతో, ఈర్ష్యతో నిండిన కొత్త రాణి. కొన్ని రోజుల్లోనే కొత్త రాణికి పార్వతి సాదాసీదా స్వభావం ఇష్టం లేకపోయింది. రోజూ వారి మధ్య గొడవలు పరిగాయి. మహల్ వాతావరణం అశాంతమైంది. కొత్త రాణి పార్వతిని అవమానించడానికి ఎప్పుడూ ఏదో ఒక కుట్ర చేస్తూ ఉండేది. రాజు మనసు కూడా పార్వతి నుండి దూరమై ఆమె మాటలను పట్టించుకోవడం మానేశాడు. ఆమె తరపున మాట్లాడేవాడు కాదు. పార్వతి అసహాయ స్థితిలో ఉంది. ఆమెకు సరైన మాట చెప్పే ధైర్యం కూడా లేకపోయింది. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరు వింటారు అనే గందరగోళంలో ఉండేది. ఒకరోజు కొత్త రాణి కుట్రతో పార్వతిని మహల్ నుండి తరిమేసింది. రాజు తన కుమారుణ్ణి తన వద్దే ఉంచుకుని పార్వతిని ఒంటరిగా మహల్ నుండి పంపించాడు. ఆమె ఏం చేస్తుంది? కన్నీళ్లు పెట్టుకుంటూ తన తల్లిదండ్రుల ఇంటికి తిరిగి వచ్చింది. తన దుఃఖాన్ని తల్లిదండ్రులతో పంచుకుంది. ఆమె వ్యధ విని వారి హృదయం చిన్నాభిన్నమైంది. వారు ఇప్పటికే ఆర్థికంగా బలహీనులు. పైగా కూతురు ఈ విధంగా బాధపడటం చూసి వారి మనసు మరింత బలహీనమైంది. అల్లుడు సామాన్యుడైతే వెళ్లి సమజాయించేవాళ్లం, కాని అతను రాజు. అతని ముందు మేమేమీ చెప్పలేము అని వారు అనుకున్నారు. ఎప్పుడూ పార్వతి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ బాధపడేవారు. ఈ చింతా దుఃఖం కారణంగా వారు క్రమంగా అనారోగ్యంతో బాధపడసాగారు. పార్వతి తల్లికి శ్వాసకోశ సమస్య ఉండేది. కూతురు బాధను తట్టుకోలేక కొన్ని రోజుల్లోనే ఆమె ఈ లోకాన్ని వీడి స్వర్గస్థురాలైంది. తల్లి మరణంతో తండ్రికి రెట్టింపు దుఃఖం కమ్ముకుంది. భార్యను కోల్పోవడం, కూతురు దుర్దశ చూడలేక ఆయన కూడా క్రమంగా క్షీణించి భగవంతుని నామస్మరణ చేస్తూ ఈ లోకాన్ని వీడాడు. ఇప్పుడు పార్వతి పూర్తిగా ఒంటరి అయింది. అనేక నెలలపాటు ఆమె ఆ ఇంట్లో ఒంటరిగా జీవనం సాగించింది. ఎవరూ సహాయం చేసేవారు లేరు. ఎవరూ ఆమెకు అండగా లేరు. ఆమె మనసు ఏడ్చినా ఎవరితో చెప్పుకోలేని స్థితిలో ఉంది. ఆ నగరంలో ఒక ఒంటెల వ్యాపారి ఉండేవాడు. అతను గతంలో కొన్నిసార్లు పార్వతి ఇంటికి వచ్చేవాడు. ఇప్పుడు ఆమె ఒంటరిగా ఉందని తెలిసి తరచూ రాపోకలు సాగించాడు. ఆమెతో సానుభూతిగా మాట్లాడేవాడు. ఆమె జాగ్రత్తలు తీసుకునేవాడు. తీయని మాటలతో ఆమెను ఆకర్షించేవాడు. పార్వతి ఈ వ్యక్తి నా నిజమైన సహాయకుడు కావచ్చు అని అనుకుంది. కొంతకాలం గడిచింది. వ్యాపారి ఆమెపై నమ్మకం సంపాదించాడు అని భావించాడు. ఒకరోజు అతను ఆమెతో చెప్పాడు, నీవు కోరుకుంటే నిన్ను నా జీవిత సహచరిగా చేసుకోవచ్చు అని అన్నాడు. బాధలతో అలసిన పార్వతి బహుశా ఇప్పుడు నా జీవితం కొంత స్థిరపడవచ్చు అని ఆలోచించి సమ్మతించింది. వారిద్దరూ భార్యాభర్తల్లా జీవించడం ప్రారంభించారు.
వ్యాపారి ఒంటెల వ్యాపారం చేసేవాడు. నగరంలో ఒంటెల సంత జరిగినప్పుడు తన ఒంటెలను అమ్మడానికి వెళ్లేవాడు. కాలం గడిస్తూ వచ్చింది. కాని సంసార నీతి ఏమిటంటే భగవంతుడు కోసం లేని ప్రేమ ఎక్కువ కాలం నిలవదు. వ్యాపారి మనసు కూడా క్రమంగా పార్వతి నుండి తప్పుకుంది. అయినప్పటికీ అతను ఆమెను తన వద్ద ఉంచుకున్నాడు. ఒకరోజు నగరంలో మళ్లీ ఒంటెల సంత జరిగింది. వ్యాపారి పార్వతితో చెప్పాడు, నీవు కూడా నాతో సంతకురా, రోజంతా ఇంట్లో ఒంటరిగా ఉంటావు. సంత చూస్తే నీ మనసు కొంత ఉల్లాసంగా ఉంటుంది అని అన్నాడు. పార్వతి బహుశా కొంత సమయం బయటకు వెళ్తే మనసు తేలికవుతుంది అని అనుకుని అతనితో సంతకు వెళ్ళింది. మొదట అతను ఆమెను సంతలో బాగా తిప్పాడు, వివిధ వస్తువులను చూపించాడు. కాని అతని మనసులో వేరే ఆలోచన ఉంది. అతను తన ఒంటెలతో పాటు పార్వతిని కూడా ఒక సౌదాగా అమ్మేశాడు. ఈ విషయం పార్వతికి ఏమాత్రం తెలియదు. అతను ఆమెను ఒంటెల దగ్గర కూర్చోబెట్టి, నీవిక్కడే కూర్చో, నేనిప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కాని అతను తిరిగి రాలేదు. కొంతసేపటి తరువాత ఒంటెలతో పాటు పార్వతిని కొనుగోలు చేసిన వ్యాపారులు అక్కడికి వచ్చారు. వారు ఆమెను తీసుకెళ్లడానికి ప్రయత్నించగా పార్వతి భయపడి, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నన్ను వదిలేయండి అని కేకలు వేసింది. కాని ఆ నిర్దయ వ్యాపారులు ఎవరికీ తెలియకుండా ఆమెను స్పృహ తప్పించి తమ నగరానికి తీసుకెళ్లి ఒక వేశ్యాగృహంలో అమ్మేశారు. పార్వతికి స్పృహ వచ్చినప్పుడు ఆమె తనను తాను ఒక అపరిచిత గదిలో చూసుకుంది. ఎదురుగా వేశ్యాగృహం మ్యాట్రన్ నిలబడి ఉంది. కఠిన స్వరంతో ఆమె, నీ పేరేమిటి? మాకు తెలియదు, కాని మేము నిన్ను కొనుగోలు చేశాం. ఇక నువ్వు నాట్యం చెయ్యాలి, పాడాలి, ప్రజలను ఆనందపరచాలి. మేము చెప్పినట్లు చెయ్యాలి. బదులుగా నీకు ఆహారం, నివాసం లభిస్తాయి. పార్వతి కన్నీళ్లతో, నేనిలాంటి పనులు చెయ్యలేను, నన్ను విదిలేయండి అని వేడుకుంది. మ్యాట్రన్ కోపంతో, మేము నిన్ను కొనుగోలు చేశాము, మా మాట వినకపోతే నిన్ను ఆకలితో ఉంచుతాము, కొడతాము, కొరడతో కొడతాము, ఇక్కడి నుండి తప్పించుకోలేవు అని బెదిరించింది. పార్వతి ఎంతగా వేడుకున్నా ఆమెపై హింస మొదలైంది. ఆమెను ఆకలితో ఉంచారు, కొట్టారు, ఎంతగా హింసించారంటే ఆమె ధైర్యం కోల్పోయింది. ఇక్కడ విషం దొరికితే తాగి ఈ బాధ నుండి విముక్తి పొందేదాన్ని అని అనుకుంది. కాని మరణించే అవకాశం కూడా లేకపోయింది. చివరకు నిర్బంధంలో ఆమెకు చెప్పిన పనులు చేయడం మొదలుపెట్టింది. ఇదే ఆమె దైనందిన జీవితమైంది.
13 సంవత్సరాలు గడిచాయి. ఆమె శరీరం ఇప్పటికీ సౌందర్యవంతంగా ఉన్నప్పటికీ ఆమె ముఖం ఎల్లప్పుడూ దుఃఖంతో నిండి ఉండేది. ఒకరోజు ఒక రాజకుమారుడు, దాదాపు 22 సంవత్సరాల వయసు గనవాడు, ఆ వేశ్యాగృహానికి వచ్చాడు. మ్యాట్రన్ 13 మంది స్త్రీలను చూపించి, నీకు నచ్చిన వాళ్ళని ఎన్నుకో, ప్రతి ఒక్కరి ధర వేరు అని చెప్పింది. రాజకుమారుడు పార్వతిని ఎన్నుకున్నాడు. ఆ సమయానికి పార్వతి వయసు దాదాపు 40 సంవత్సరాలు.
ఆమెకు చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ వచ్చేవారు. ఆమె హృదయం రాతిలా కఠినమైపోయింది. ఏ విషయం ఆమెను ప్రభావితం చేయలేకపోయింది. ఆమె రాజకుమారుడిని తన గదికి తీసుకెళ్ళింది. కొంత సమయం గడిచిన తరువాత పార్వతి నీచస్వరంలో, నీవు ఎవరు అని అడిగింది. రాజకుమారుడు, నేను హాకుం దేశపు రాజకుమారుడు హర్ష్ అని సమాధానమిచ్చాడు. ఆ మాట వినగానే పార్వతి హృదయం కంపించింది. అది తాను తన కుమారుడికి పెట్టిన పేరు. ఆమె పాదాల కింద భూమి కదిలినట్లయింది. వెంటనే తన శరీరాన్ని వస్త్రాలతో కప్పుకుంది. ఆమె నాలుక మూగబోయింది. ధైర్యం కోల్పోయింది. ఈరోజు భగవంతుడు నాకు నా అనుకోని పాపానికి శిక్ష విధించాడు అని ఆమె మనసులో అనుకుంది. ఆమె ఏడవలేకపోయింది, మాట్లాడలేకపోయింది. ఆమె గుండె ఆగిపోయినట్లు అనిపించింది. రాజకుమారుడు ఆమె వైపు చూసినప్పుడు ఆమె భయపడింది. ఆమె కళ్ళు ఒకచోట స్థిరమైనట్లు అనిపించాయి. ఆమె గోడవైపు ముఖం తిప్పి కూర్చుంది. ఈ విచిత్ర పరిస్థితిని చూసి రాజకుమారుడు ఏమీ అర్థం చేసుకోలేక వెళ్ళిపోవడానికి అనుమతి అడిగాడు. పార్వతి నీచస్వరంలో వెళ్ళవచ్చు అని చెప్పింది. రాజకుమారుడు వెళ్ళిపోయాడు. పార్వతి రెండు చేతులను ఆకాశం వైపు ఎత్తి కరుణామయమైన స్వరంతో భగవంతుణ్ణి వేడుకుంది. ఓ ప్రభూ, నేను ఏ అపరాధం చేశాను? ఏ జన్మ పాపఫలం నాకీ విధంగా లభించింది? ఈ జన్మలో నేను ఏ పాపం చేయలేదు. ఈరోజు నా స్వంత కుమారుడితోనే నా అవమానం జరిగింది. ఆమె కళ్ల నుండి కన్నీటి ధారలు కారసాగాయి. ఆమె గోడకు తలను కొట్టుకోసాగింది. చాలాసేపు ఆమె గది నుండి బయటకు రాలేదు. ఇదిలా ఉండగా వేశ్యాగృహ మ్యాట్రన్, ఈరోజు రాజకుమారుడు వచ్చాడు కదా, ఆమెకు ఏదో పెద్ద బహుమతి ఇచ్చి వెళ్ళి ఉంటాడు అని అనుకుంది. ఆమె నీచగా పార్వతి గదిలోకి వెళ్లి చూసింది. పార్వతి తీవ్రంగా ఏడుస్తూ ఉంది. పార్వతి, ఏమైంది? ఈరోజు రాజకుమారుడు వచ్చాడు కదా, నీకు మంచి బహుమతి ఇచ్చి వెళ్ళి ఉంటాడు అని అడిగింది. పార్వతి కన్నీళ్లతో, అవును, అతను నాకు బహుమతి ఇచ్చాడు. కాని ఆ బహుమతి ఒక గాయం. జీవితాంతం ఈ గాయం మానదు. నేను దీన్ని ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పింది. మ్యాట్రన్ ఆశ్చర్యపోయి, అరే పార్వతి, ఏమైంది చెప్పు. నీవు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది అని అడిగింది. పార్వతి తన దుఃఖాన్ని చెప్పడం మొదలుపెట్టింది. కాని ఈరోజు జరిగిన సంఘటనను చెప్పడానికి ఆమెకు సిగ్గు అడ్డువచ్చింది. మ్యాట్రన్ మళ్లీ అడిగింది, చెప్పు, ఏమైంది? ఈరోజు హాకుం నగర రాజకుమారుడు వచ్చాడు కదా? అప్పుడు పార్వతి కంపిస్తున్న స్వరంలో, ఈరోజు వచ్చిన రాజకుమారుడు నా స్వంత కుమారుడు. అతన్ని 5 ఏళ్ల వయసులో వదిలి మహల్ నుండి బయటకు వచ్చాను. ఈరోజు అతనితోనే నా అవమానం జరిగింది. ఓ ప్రభూ, ఇది ఏ జన్మ పాపశిక్ష అని చెప్పింది. ఈ మాటలు విని మ్యాట్రన్ స్తబ్దురాలైపోయింది. ఆమె ఎప్పుడూ ఇలాంటి దుఃఖాన్ని వినలేదు, చూడలేదు. ఆమె కళ్ళు కూడా చెమర్చాయి. పార్వతి మ్యాట్రన్ ముందు చేతులు జోడించి, మ్యాట్రన్, ఇక నేను ఈ పాపపు పనిని వదిలేయాలనుకుంటున్నాను. నన్ను ఈ వేశ్యాగృహం నుండి విడుదల చెయ్యండి. చిన్న చిన్న పనులు చేసైనా నేను నా జీవనం సాగిస్తాను. దయచేసి నన్ను బలవంతం చేయవద్దు అని వేడుకుంది. ఆమె మ్యాట్రన్ పాదాలపై పడి ఏడవసాగింది. మొదటిసారిగా మ్యాట్రన్ హృదయం కరిగింది. ఆమె పార్వతిని లేపి, పార్వతీ, నీవు నాకు చాలా ధనం సంపాదించి పెట్టావు. నిన్ను కొనుగోలు చేసిన ధనం కంటే 5 రెట్లు నీవు నాకు సంపాదించావు. ఈరోజు నీతో జరిగిన సంఘటన నన్ను కూడా కదిలించింది. నీవు ఇప్పటికే జీవితంలో చాలా కష్టాలు అనుభవించావు. నిన్ను నేను స్వతంత్రురాల్ని చేస్తున్నాను. నీవు ఎక్కడి కావాలంటే అక్కడికి వెళ్ళవచ్చు. ఎప్పుడైనా నా సహాయం కావాలంటే నన్ను గుర్తు చేసుకో అని చెప్పింది. పార్వతి కన్నీళ్లు తుడుచుకుంటూ, మ్యాట్రన్, ఇంతకంటే పెద్ద గాయం నా జీవితంలో ఏముంటుంది? ఇప్పుడు నేను చనిపోవాలి. కానీ లేదు, నేను చనిపోను. ఇంకా ఎన్ని కష్టాలు నన్ను వేచియున్నాయో చూడాలనుకుంటున్నాను. బహుశా నా పాపాలు ఇంకా పూర్తి కాలేదు అని చెప్పి మ్యాట్రన్ను గట్టిగా కౌగిలించుకొని బిగ్గరగా ఏడిచింది. తరువాత ఆమె నుండి వీడుకోలు తీసుకుని అక్కడి నుండి బయలుదేరింది. కొన్ని రోజులు ఆమె గ్రామ వీధుల్లో తిరిగింది. ఆకలితో దాహంతో అనేక రాత్రులు గడిపింది. ఒకరోజు ఒక వేప చెట్టు కింద ఆమె కూలబడి నిద్రపోయింది. ఆమె శరీరంలో బలం లేదు, స్పృహ కోల్పోతుంది. రోడ్డు మీద కుక్కలు ఆమె ముఖాన్ని నాకసాగాయి. కాని ఆమెకు ఏమీ తెలియలేదు. అదే సమయంలో ఒక గూజరి అనే స్త్రీ పాలు మరియు మజ్జిగ అమ్ముకుంటూ అటుగా వచ్చింది. ఆమె దయామయమైన స్త్రీ. ఒక స్త్రీ భూమిపై పడి ఉండడం, కుక్కలు ఆమెను నాకడం చూసి ఆమెకు జాలి కలిగింది. ఈ స్త్రీ చనిపోయిందా అని అనుకుని వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి కుక్కలను తరిమింది. ఆమె శ్వాస ఇంకా ఆడుతుందని గమనించి ఆమెను లేపడానికి ప్రయత్నించింది. ఒక గ్లాసులో పాలు నింపి నెమ్మదిగా పార్వతి నోట్లో పోసింది. కొంత పాలు ఆమె గొంతులోకి వెళ్లాయి, కొంత బయటకు పోయాయి. సగం గ్లాసు పాలు ఏదో రకంగా ఆమెలోకి చేరాయి.
గుజరి అరగంటపాటు అక్కడే కూచుంది. క్రమంగా పార్వతికి స్పృహ వచ్చింది. ఆమె కొంతమంది మాట్లాడగలిగింది, కొంచెం నడవగలిగింది. గుజరి ప్రేమగా, సోదరీ, నీకు ఇష్టమైతే నా ఇంటికి రా. అక్కడ స్నానం చేయవచ్చు, కొన్ని రోజులు ఉండవచ్చు. భగవంతుడు నాకు కొంత సహాయం చేశాడు, నీకు కూడా నేను సహాయం చేస్తాను అని చెప్పింది. ఆమె నెమ్మదిగా పార్వతిని తన ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ ఆమెను స్నానం చేయించి, శుభ్రమైన బట్టలు వేయించి, భోజనం పెట్టింది. ఇప్పుడు పార్వతి పూర్తిగా స్పృహలోకి వచ్చింది. గుజరీ సౌమ్యస్వరంతో, సోదరీ, నీవు ఎవరు? నీ పరిస్థితి ఇలా ఎలా అయింది? నీవు ఇక్కడ ఒంటరిగా ఎందుకున్నావు? నీ గతం ఏమిటి అని అడిగింది. పార్వతి కళ్ళు దించుకొని తన జీవిత కథను, తన దుఃఖాన్ని, గతాన్ని గుజరీకి చెప్పింది. ఆమె కథ విని గుజరీ కళ్ళు కూడా చెమర్చాయి. ఆమె పార్వతీ చెయ్యి పట్టుకుని, నీవు నా సోదరివి. నా భర్త చనిపోయాడు. నేను నా ఒక్క బిడ్డ మాత్రమే ఉన్నాము. పాలు మజ్జిగ అమ్మి జీవనం సాగిస్తున్నాను. నీవు నాతో జీవితాంతం ఉండవచ్చు అని చెప్పింది. పార్వతి కన్నీళ్లతో, సోదరి, నన్ను నీతో ఉంచుకోవద్దు. నా జీవితంలో భగవంతుడు కేవలం ముళ్లను మాత్రమే పరిచాడు, గాయాలను మాత్రమే ఇచ్చాడు. నీవు కూడా నా దుఃఖంలో భాగస్వామ్యం కావాలని నేను కోరుకోను. నన్ను ఒంటరిగా ఉండనివ్వు. నా జీవితంలో ఎవరూ సహచరులు లేరు అని చెప్పింది. కాని గుజరీ పార్వతి భుజంపై చెయ్యివేసి, సోదరి, ఏమీ పర్వాలేదు. నీవు నాతో ఉండు. భగవంతుడు మనకు సహాయం చేస్తాడు. ఏదైనా కష్టం వస్తే మనమిద్దరము కలిసి ఎదుర్కొందాం అని శాంతంగా చెప్పింది. గుజరీ యొక్క పదే పదే విన్నపంతో పార్వతి ఆమెతో ఉండటానికి సమ్మతించింది.
ఇప్పుడు పార్వతి గుజరీతో కలిసి జీవించడం ప్రారంభించింది. ఆమె ఇంటిలో ఉండి గుజరీ పాలు మజ్జిగ అమ్మి ముగ్గురి జీవనాన్ని సాగించేది. కుటుంబంలో ఒక సభ్యుడు ఎక్కువ కావడంతో గుజరీకి మరింత కష్టపడాల్సి వచ్చింది. ఇది చూసిన పార్వతి, నేను కూడా గుజరీతో కలిసి పాలు మజ్జిగ అమ్మితే ఎక్కువ డబ్బు వస్తుంది, మన జీవనం సులభమవుతుంది అని అనుకుంది. ఆమె గుజరీతో, సోదరీ, నేను కూడా నీతో పాటు వస్తాను. ఇద్దరం కలిసి కష్టపడితే భగవంతుడు కూడా మనపై సంతోషిస్తాడు అని చెప్పింది. గుజరి మొదట నిరాకరించినప్పటికీ పార్వతి పట్టుదలతో సమ్మతించింది. ఇప్పుడు పార్వతి ఉదయం బిడ్డను స్నానం చేయించి స్కూలుకు పంపేది. బిడ్డ తిరిగి వచ్చే సమయానికి గుజరీతో కలిసి పాలు మజ్జిగ అమ్మి తిరిగి వచ్చేది. ఇంటి పనులను ఇద్దరూ కలిసి చేసేవారు. ఇలా 3 నెలలు గడిచాయి. ఒకరోజు గుజరీ పాలు మజ్జిగ సిరపై నుండి క్రిందపడి చెల్లాచెదురుగా పోయాయి. గుజరీ నేలపై కూర్చుని పోసిన పాలను చూసి ఏడవడం మొదలుపెట్టింది. పార్వతి ప్రేమగా, సోదరీ, పాలు మజ్జిగ కోసం ఎందుకు విలపిస్తావు? ఎందుకు బాధపడతావు? చూడు, నా మొత్తం జీవితమే నాశనమైంది. అయినా నేను నీ ఎదురుగ్గా నిలబడి ఉన్నాను కదా. రా, ఇంటికి వెళ్దాం. భగవంతుడు మళ్లీ మనకు ఆసరా ఇస్తాడు అని చెప్పింది. కాని గుజరీ లేవలేకపోయింది. ఆమె కాలికి గాయమై తీవ్రమైన నొక్కి కలిగింది. పార్వతి ఆమెకు సహాయం చేసి నెమ్మదిగా లేపి ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటిలో పసుపు నూనె రాసి ఆమె గాయానికి కట్టుకట్టింది. గుజరి ఇక నడవలేని స్థితిలో ఉంది. కాబట్టి పార్వతి ఒంటరిగా పాలు మజ్జిగ అమ్మడానికి వెళ్లసాగింది. 5 రోజులు గడిచాయి. కాని గుజరీ గాయం మానలేదు. ఇంటి చిట్కాలతో కూడా ఫలితం లేకపోగా గాయం మరింత పెరిగింది. బయటి వైద్యులను చూపించినా ఔషధాలు పనిచేయలేదు. 10 రోజులు గడిచాయి. గాయం ఇంకా వ్యాపించింది. గుజరీ శరీరం క్రమంగా బలహీనమైంది. ఆమె మలమూత్రాలు కూడా పడకి మీదే చేసే స్థితికి వచ్చింది. పార్వతికి ఇప్పుడు ఇద్దరి గురించి చింత కలిగింది. ఒకరు ఆమె సంరక్షణలో ఉన్న బిడ్డ, మరొకరు నడవలేని గుజరీ. ఆమె మనసులో ఆందోళన మొదలైంది. బహుశా గుజరీ ఇక బతకదు అని. 6 నెలలు గడిచాయి. ఒకరోజు గుజరీ కళ్ళు మూసి భగవంతుని నామం స్మరిస్తూ శరీరాన్ని వీడిచింది. పార్వతికి ఈ దుఃఖం పర్వతంలాంటిది. ఇప్పుడు బిడ్డ కూడా ఆమె ఆసరాపై ఆధారపడి ఉంది. బిడ్డ మొదట్లో పార్వతి దగ్గరకు తక్కువగా వచ్చేది. ఎందుకంటే అది తన తల్లిని వెతుకుతూ ఉండేది. నా అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని పదే పదే అడిగేది. పార్వతి సౌమ్యస్వరంతో, నీ తల్లి భగవంతుడి దగ్గరికి వెళ్ళింది, కొన్ని రోజులు తిరిగి వస్తుంది అని ఓదార్చేది. ఇలా ఓదార్చి ఆమెకు బిడ్డకు ఆహారం పెట్టేది, నిద్రపుచ్చేది, లాలించేది. క్రమంగా బిడ్డ పార్వతితో అనుబంధం పెంచుకుంది. సమయం గడిచింది. 10 సంవత్సరాలైంది. బిడ్డ ఇప్పుడు 18 సంవత్సరాల వయసుగల యువకుడయ్యాడు. అతనికి తన తల్లి చనిపోయిన విషయం తెలిసినా అతను పార్వతినే తన తల్లిగా భావించాడు. అతను కూడా పనిలో సహాయం చేయడం మొదలుపెట్టాడు. పార్వతి అడవికి కట్టెలు తరడానికి వెళితే అతను కూడా వెంట వెళ్ళేవాడు. ఒకరోజు వారిద్దరూ కట్టెల కోసం కొండపైకి వెళ్లారు. కొండ ఒడ్డిన ఒక ఎండిన చెట్టు ఉంది.
పార్వతి ఆ చెట్టుపైకి ఎక్కి కట్టెలు కొట్టడం మొదలుపెట్టింది. కట్టెలు కోస్తుండగా అకస్మాత్తుగా ఆమె కాలు జారి కొండ ఒడ్డు నుండి లోయలోకి పడిపోయింది. ఆ లోయ చాలా లోతుగా ఉంది. దాదాపు ఒక 100 అడుగుల లోతు ఉంటుంది. ఆమె పడిపోతున్న సమయంలో ఆమె హృదయం భయంతో నిండిపోయింది. కాని ఆ క్షణంలో ఆమె మనసు ఒక విచిత్రమైన శాంతిని అనుభవించింది. ఆమె జీవితంలో ఎన్నో దుఃఖాలు, అవమానాలు, బాధలు అనుభవించినా ఈ క్షణంలో ఆమె భగవంతుణ్ణి స్మరించింది. ఓ ప్రభూ, నా జీవితం నీ చేతిలో ఉంది. నీవు నన్ను రక్షించినా లేక నా జీవితాన్ని తీసుకున్నా నీ ఇష్టం అని మనసులో అనుకుంది. ఆ యువకుడు, గుజరీ కుమారుడు, ఈ దృశ్యాన్ని చూసి భయపడి అమ్మా అని అరిచాడు. కాని అతను ఆమెను రక్షించలేకపోయాడు. పార్వతి లోయలోకి పడిపోయింది. అతను కొండ ఒడ్డు నుండి లోయలోకి చూస్తూ ఆమెను కనుగొనడానికి ప్రయత్నించాడు. కాని ఆమె ఆచూకీ లభించలేదు. ఆ లోయ చీకటిగా, దట్టమైన అడవితో నిండి ఉంది. అతను గ్రామానికి తిరిగి వచ్చి గ్రామస్తులను సహాయం కోసం అడిగాడు. కొందరు గ్రామస్తులు అతనితో కలిసి లోయలోకి వెళ్లి పార్వతిని వెతకడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఒక అద్భుతం జరిగింది. పార్వతి పడిపోయిన చోటు ఒక దట్టమైన పొదల సమూహం. ఆ పొదలు ఆమెను సురక్షితంగా పట్టుకున్నాయి. ఆమె శరీరంలో గాయాలు అయినప్పటికీ ఆమె ప్రాణాలతో బయటపడింది. ఆమె స్పృహలో ఉంది, కాని కదలలేని స్థితిలో ఉంది. ఆమె మనస్సు భగవంతుడిపై స్థిరంగా ఉంది. ఆ క్షణంలో ఆమెకొక దివ్యదర్శనం కలిగింది. ఒక దేదీప్యమానమైన కాంతి ఆమె ఎదురుగా ప్రత్యక్షమైంది. ఆ కాంతిలో ఒక దివ్య రూపం కనిపించింది. ఆ రూపం ఆమెతో మాట్లాడింది. పార్వతీ, నీవు ఎన్నో కష్టాలను అనుభవించావు. నీ జీవితం దుఃఖాలతో నిండి ఉంది. కాని ఈ కష్టాలు నీ పాపాల ఫలం కాదు. ఇవి నీ జీవితంలోని పరీక్షలు. ఈ పరీక్షల ద్వారా నీ హృదయం శుద్ధి చేయబడింది. నీవు ఎన్ని కష్టాలలోనైనా ఎప్పుడూ నన్ను దూషించలేదు. నీ ధర్మాన్ని వదలలేదు. నీవు గుజరీకి సహాయం చేశావు. ఆమె బిడ్డను నీ సొంత కుమారుడిలా చూసుకున్నావు. నీ ఈ నిస్వార్థ సేవ నన్ను మెప్పించింది. ఇప్పుడు నీ జీవితంలో దుఃఖం ముగిసింది. నీవు నా దగ్గరకు వస్తావు. కాని ఇంకా నీ జీవితంలో కొంత సమయం మిగిలి ఉంది. నీవు ఈ లోకంలో నా సందేశాన్ని ప్రజలకు చేర్చాలి. పార్వతి ఆ దివ్యరూపం మాటలను విని కన్నీళ్లతో నిండిన కళ్లతో, ప్రభూ, నీవు నాకు ఈ దర్శనమిచ్చావు. నా జీవితంలో ఇంతకంటే గొప్ప ఆనందం ఏముంటుంది? నీ ఆజ్ఞను నేను శిరసావహిస్తాను అని చెప్పింది. ఆ కాంతి క్రమంగా అదృశ్యమైంది. పార్వతి హృదయం శాంతితో నిండిపోయింది. అదే సమయంలో గ్రామస్తులు ఆమెను వెదుకుతూ లోయలోకి వచ్చారు. వారు ఆమెను పొదలలో కనుగొన్నారు. ఆమె శరీరంలో గాయాలు ఉన్నప్పటికీ ఆమె ముఖంలో ఒక అసాధారణమైన ప్రశాంతత కనిపించింది.
వారు ఆమెను జాగ్రత్తగా గ్రామానికి తీసుకెళ్లారు. గుజరీ కుమారుడు ఆమెను చూసి ఆనందంతో ఏడ్చాడు. అమ్మా, నీవు సురక్షితంగా తిరిగి వచ్చావు అని అన్నాడు. పార్వతి గాయాలు నెమ్మదిగా మానాయి. ఆమె గ్రామంలో ఉండి గుజరీ కుమారుడిని తన కుమారుడిగా చూసుకుంది. ఆమె జీవితం ఇప్పుడు ఒక కొత్త దిశలో సాగింది. ఆమె గ్రామస్తులకు భగవంతుడి గురించి, ధర్మం గురించి, జీవితంలో ఓర్పు, నిస్వార్థ సేవ గురించి బోధించడం మొదలుపెట్టింది. ఆమె కథ గ్రామంలో వ్యాపించింది మరియు చాలామంది ఆమె దగ్గరకు వచ్చి ఆమె మాటలను వినేవారు. ఆమె జీవితం ఒక సాధారణ స్త్రీ జీవితం నుండి ఒక ఆధ్యాత్మిక గురువు జీవితంగా మారింది. ఒకరోజు హాకుం నగర రాజకుమారుడు హర్ష్ తన తల్లి గురించి విన్నాడు. అతను ఆ గ్రామానికి వచ్చాడు. పార్వతిని చూసిన వెంటనే అతను ఆమె పాదాలపై పడ్డాడు. అమ్మా, నీవు నా తల్లివి. నిన్ను నేను ఆ రోజు గుర్తించలేకపోయాను. నా అజ్ఞానం క్షమించు అని కన్నీళ్లతో వేడుకున్నాడు. పార్వతి అతన్ని గుండెకు హత్తుకుని, నా కుమారుడా, ఆ రోజు నీవు ఎటువంటి తప్పు చెయ్యలేదు. అది భగవంతుడి లీల. ఆయన నన్ను ఈ దుఃఖం ద్వారా శుద్ధి చేశాడు. ఇప్పుడు నీవు నా దగ్గరకు వచ్చావు. ఇది నాకు సరిపోతుంది అని చెప్పింది. హర్ష్ తన తండ్రి రాజు హుకుం సింగ్ను గ్రామానికి తీసుకువచ్చాడు. రాజు పార్వతిని చూసి తన తప్పును గుర్తించాడు. అతను ఆమె ముందు మోకరిల్లి, పార్వతీ, నీవు నా జీవితంలో ఒక దేవతవు. నేను నిన్ను అన్యాయంగా వదిలేశాను. నీవు నన్ను క్షమించు అని వేడుకున్నాడు. పార్వతి శాంతమైన స్వరంతో, మహారాజా, నేను ఎప్పుడూ నీపై కోపం తెచ్చుకోలేదు. ఇవన్నీ భగవంతుడి లీలలు. ఇప్పుడు నీవు నీ ధర్మాన్ని అనుసరించు. నీ ప్రజలను సంతోషంగా చూసుకో అని చెప్పింది. పార్వతి తన జీవితాంతం ఆ గ్రామంలోనే ఉండి గుజరీ కుమారుడిని, హర్ష్ని చూసుకుంటూ భగవంతుడి సందేశాన్ని ప్రజలకు చేర్చింది. ఆమె జీవితం ఒక దీపంలా మారి గ్రామస్తులకు, రాజ్యంలోని ప్రజలకు స్ఫూర్తిని ఇచ్చింది. ఆమె శాంతితో, భక్తితో తన జీవితాన్ని పూర్తి చేసింది. ఆమె కథ ఈ రోజు కూడా మనకొక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడిపై విశ్వాసం, ధర్మం మనల్ని ఎప్పటికీ రక్షిస్తాయి. ఆమె చెప్పిన 3 సమయాల రహస్యం గ్రామస్తులకు, రాజ్యంలోని ప్రజలకు చేరింది. ఆ 3 సమయాలు ఏంటంటే, 1 బ్రహ్మముహూర్తం, ఉదయం 4 గంటల నుండి 5:30 వరకు భగవంతుడు తన భక్తుల ఇంటికి వస్తాడు. ఈ సమయంలో ధ్యానం, ప్రార్థన చేస్తే ఆయన నేరుగా స్వీకరిస్తాడు. 2 సంధ్యాకాలం, సూర్యాస్తమయ సమయంలో ఆకాశంలో దివ్యకాంతి వ్యాపించే సమయంలో భగవంతుడు భక్తుల హృదయంలో నిలుస్తాడు.
3. రాత్రి గాఢ నిశ్శబ్దం. ప్రపంచం నిద్రలో మునిగిపోయినప్పుడు భగవంతుడు తన భక్తుల గదిలో నిలబడతాడు. ఈ సమయంలో చేసే ప్రార్థనలు ఆయనకు నేరుగా చేర్తాయి. పార్వతి ఈ రహస్యాన్ని ప్రజలకు చెప్పి, ఈ మూడు సమయాలలో భగవంతుడిని స్మరిస్తే మీ జీవితంలోని దుఃఖాలు తొలగిపోతాయి. ఆయన మీ హృదయంలో నిలిచి మీకు శాంతిని, ధైర్యాన్ని ఇస్తాడు అని బోధించింది. ఆమె జీవితం ఒక దీపంలా మారి గ్రామస్తులకు, రాజ్యంలోని ప్రజలకు స్ఫూర్తిని ఇచ్చింది. ఆమె శాంతితో, భక్తితో తన జీవితాన్ని పూర్తి చేసింది. ఆమె కథ ఈ రోజు కూడా మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడిపై విశ్వాసం, ధర్మం మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తాయి. సోదర సోదరీమణులారా, పార్వతి కథ మనకు ఒక ముఖ్యమైన బోధని ఇస్తుంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడిపై విశ్వాసాన్ని వదలకండి. ఆయన ఎల్లప్పుడూ మనతో ఉన్నాడు. మనల్ని పరీక్షిస్తాడు, కానీ చివరికి మనల్ని రక్షిస్తాడు. ఈ మూడు సమయాలలో ఆయనను స్మరించండి. మీ హృదయంలో ఆయన కొలువై ఉంటాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మా ఛానల్ విరాట్ మంత్రాను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.